Hi viewers, నాకు వీధి కుక్కలన్నా ఈ పావురాలన్నా కోపం ఏమి ఉండదండి. ఆ పావురాలు రెట్టలు వేస్తూ, ఆ సౌండ్లు చేస్తూ, ఆ డస్ట్ వచ్చినప్పుడు ఇబ్బంది అనిపించింది. ఈ కుక్కలు వచ్చేసి మన పనిలో మనం వెళ్తున్న వెనకాల చరుస్తూ ఉంటేనో మీదకి రాబోతుంటే అప్పుడు ఇంకా విసుగొచ్చింది, కోపం వచ్చింది. కానీ అదే ఓ వీధి కుక్క దెబ్బ తగిలి బాధపడుతుంటే భలే చివుక్కునేది మనసు అయితే. అలాగే ఓ పావురం ఆ కాలికి దారలాంటి చుట్టుకుపోయి అక్కడ స్వెల్లింగ్ టైప్ వస్తాను, లేదంటే కొన్ని పావురాలు దార చుట్టు చనిపోతుంటాయి, అవి చూసి భలే బాధేస్తుండేది. ఇప్పుడు రీసెంట్గా వర్షం వస్తూ ఉంది, చల్లగాలి పీల్చుకుంటున్నట్టుగా డోర్ తీసి అలా బయటకు వెళ్ళా. ఎదురుగా పావురం చూస్తే చాలా డల్లుగా ఉంది. ఏంటని దగ్గరికి వెళ్ళలేము, అది పక్క అపార్ట్మెంటు. సో కెమెరాకి సంబంధించి క్లోజప్ చేసి చూద్దామని చెప్పి ట్రై చేసి చూసా. ఆ కాలు ఉంది కదా, ఆల్మోస్ట్ మొత్తం స్వెల్లింగ్ వచ్చేసింది. పాపం బ్రతకడం కూడా కష్టమైన ఫీలింగ్ వస్తుంది నాకైతే. మొత్తం ఈ చైనా మాంజా ఉంది కదా, మొత్తం కాలు మొత్తం చుట్టేసుకుందండి. ఆ వీడియో కూడా నెక్స్ట్ అటాచ్ చేస్తాను చూడండి. ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ పుణ్యం ఉండిద్దండి. ఆల్రెడీ చైనా మాంజాల వల్ల దారిని వెళ్తున్న వాళ్ళు మెడలు తగి మెడ దగ్గర తగిలి తెగి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. పక్షులు ఎన్నో చనిపోయిన సందర్భాలు చూస్తున్నాం. ఇదిగో ఇప్పుడు కూడా ఇంకా దారాలు ఎక్కడో చోట చిక్కుకుపోయి పాపి పావురాలు అటు వెళ్తూ ఇటు వెళ్తూ ఉంటే వాడి కాళ్ళకి మెడకు చుట్టుకుంటూ ఉన్నాయండి. మనం ఒకరికి సాయం చెప్పినా పర్లేదు, బట్ మన వల్ల అవతల ఇబ్బంది పడకూడదు. నేను ఎప్పుడు చెప్పేది అదే. ఈ పావురాన్ని చూసి భలే బాధేస్తుంది. వీడియో నెక్స్ట్ అటాచ్ చేస్తాను చూడండి. నిజంగా పాప భలే భలే బాధ అనిపిస్తుంది నాకైతే. దగ్గరికి వెళ్ళి తీసుకో తీసుకొని తీద్దామన్న సీన్ నాకు లేదు. చాలా అక్కడ వెళ్ళటం కూడా కష్టం, దాన్ని ఇబ్బంది పెడతాం ఇంకా దాకా వెళ్ళటం అంటే. ఆ బాధతో అది విలవిలలాడతాం కన్నా దేవుడి దయ వల్ల ఈరోజే శవక్కే చెందితే ఓకే, బట్ అదే బాధ అది విలవిలలాడుతూ ఉంటే కష్టం. ఈలోపు ఎవరన్నా మహాత్ముడు పుణ్యాత్ముడు చూసి ఆ తాడు మొత్తం తీసి దాన్ని కనుక కాపాడెళ్తే ఇంకా ఇంకా సంతోషం. మీరైతే మన దశ చైనా మంజకి నుంచి వాడకండి.